వాడు అంటాడు అసలు రాజ్యాంగమే Ambedkar రాయలేదు అంటాడు. నేను చూపిస్తా రాజ్యాంగం ఎట్లా రాసిండో, ఎందుకు రాసిండో నేను చూపిస్తా. ఒక ఆయన అంటాడు బిఎన్ రావు గారు దీనికి మొత్తం సూత్రకర్త అంటాడు. ఆ బిఎన్ రావు గారే Ambedkar గురించి ఏం మాట్లాడిండో అని చెప్తా. ఎవడో వాడొక్కడే కాదు, అట్లాంటి తలకాయలు చాలా ఉన్నాయి, నీకు ఆడొక్కడే కనపడుతుండు. What B N Rao stated about the Doctor Babasaheb B R Ambedkar. First అది తెలుసుకోవాలి మనం. భారత రాజ్యాంగం యొక్క మొదటి రోజున చర్చ ప్రారంభమైతే అనతి కాలంలోనే Ambedkar గారికి టైం ఇచ్చాడు Babu Rajendra Prasad. Doctor Ambedkar you can speak అన్నాడు. Babasaheb Ambedkar అప్పుడు లేచి నిలబడి సరిగ్గా కోడ్ సరి చేసుకున్నాడు. ఆయన అంటాడు, I'm not expected that the honourable president may call me. ఈ ప్రెసిడెంట్ ఈ రోజు నన్ను మాట్లాడమంటాను నేను అనుకోలే. Because so many seniors are there. తలకాయలు చాలా ఉన్నాయి ముందర. పండిట్ Jawaharl Lal Nehru, వల్లభాయ్ పటేల్, పండిత వల్లభ పంత్, ఇంకా హెచ్జే కామత్, జయాకర్, ఎంతమంది చాలా ఉన్నాయి తలకాయలు ముందర. వాళ్ళు మేము పెద్దోళ్ళం అనుకుంటుర్రు, స్వతంత్రమే మేము తీసుకొచ్చినాం అనుకుంటారు. వాళ్ళు మాట్లాడినాక ఎప్పుడో వస్తుంది అనుకున్నాడు Ambedkar గారు. కానీ వాళ్ళలో చర్చ చూస్తే ఉత్తదే బసే ఓనికి లేదు, ఒక్కని మాట్లాడరాట్లే. ఈ రాజేంద్ర ప్రసాద్ చూసి Ambedkar గారు నువ్వు అన్న మాట్లాడవా అన్నాడు. Ambedkar గారి నుంచి ఒక మాట చెప్తా. ఒకరోజు ఇట్లే రిజర్వేషన్ల మీద చర్చ వచ్చింది. ఎక్కడ? అప్పుడున్న కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అంటాం మనం దాన్ని, రాజ్యాంగ పరిషత్తులో చర్చ వస్తే Ambedkar లేచి మాట్లాడుతుంటే వల్లభాయ్ పటేలే వద్దాయా దాని గురించి మాట్లాడుకున్నాడు. అదేంటి, నేను వచ్చిందే దానికోసం కదా ఇళ్ళకు. Why I came to the assembly? ఈ పార్లమెంట్కి ఎందుకు వచ్చినా నేను? To discuss the problem of depressed classes. నా ప్రజల కోసం వచ్చినా కదా, అవే మాట్లాడుతూ అంటే ఏంది? నోనో, అవి మాట్లాడితే మెరిట్ దెబ్బతింటుంది అన్నాడు. Ambedkar గారు వెంటనే లేచి కింద పడేసి, మీకు మీ సభకు ఒక నమస్కారం, నేను రేపటి నుంచి రాటేనని వెళ్ళిపోయాడు. వాకౌట్. రెండో రోజు సప్పగుంది సభ. మూడో రోజు మళ్ళా సభ పడింది. నాలుగో రోజు అసలు గొంతే లేదు. అప్పుడు దేశ ప్రధానమంత్రి పండిట్ Jawaharl Lal Nehru నుంచి మొదలుకొని ఈ సోకాళ్ళు దొంగనాకులకు చెప్పండి ఈ మాట, Ambedkar రాజ్యాంగం రాయలేదంటూ చెప్పండి. ఎక్కడికాంచి ప్రధానమంత్రి నుంచి మొదలు పెట్టుకొని సాధారణ సభ్యుడి దాకా Ambedkar గారి ఇంటికి పోయి, అయ్యా నువ్వు లేకపోతే ఆ అసెంబ్లీ పార్లమెంటు మూగబోయింది, there is no silver tongue in our parliament to listen.
తాత గొంతెత్తి గర్జించినే ఆ పార్లమెంట్లో. అందుకు మనం సగర్వంగా ఆయన అంబేద్కరిస్టులు అని చెప్పుకోవాలి. అందుకు నువ్వేం పెట్టాలనుకుంటున్నావు పెట్టు, కానీ నువ్వు పార్లమెంట్కు రమ్మన్నారు. నువ్వు పా రాజ్యాంగంలో ఏమి రాయాలనుకుంటున్నావో అది రాయు, మేము అడ్డు చెప్పాము, ఇప్పటికి తప్పయింది, నువ్వు లేకపోతే అది నడిచేటట్టు లేదు, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రావాల్సింది అంటే అప్పుడు ఆయన వచ్చి భారత రాజ్యాంగంలోని జాతి గౌరవానికి కావలసిన ప్రతి అంశాన్ని పొందుపరిచాడు. అందుకు రాజ్యాంగాన్ని గెలిపించుకోవాలా?